హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Ravi Varalaxmi vlogs. Friends, ఈరోజు మార్నింగే వరలక్ష్మి ఒకటైతే డిసైడ్ అయింది, ఇల్లంతా క్లీన్ చేద్దాము, క్లీన్ చేసిన తర్వాతే మా కొద్దిగా వర్క్ అనేది క్లీన్ అవుతుంది కదా, ఇంట్లో చాలా చాలా అంటే చాలా డస్ట్ ఉంది అంటే సరేలే ఇంకా నేనేం చేస్తాను ఇద్దరం కలిసి చేద్దాం అనుకున్నాను. కానీ నాకు ఈ మధ్య అయితే ఒళ్ళు అయితే వంగుతూనే లేదు భయ్య, మొత్తం ఆమెనే చేస్తుంది, మొండిగా అయినా ఆమెనే చేస్తుంది. ఎందుకో ఏమో నాకు ఈ మధ్య అయితే ఆమెతో పాటు ఒక్క పని బి చేస్తలేను, కూర్చుంటే లేస్తలేను, లేస్తే కూర్చుంటలేను. ఇక బండలు మొత్తం క్లీన్ చేసి మొత్తం తుడిచేసింది. సరేలే ఏం చేస్తున్నావు ఈరోజు స్పెషల్ అని అంటే కాకరకాయ ఫ్రై, ఎందుకంటే నీకు ఇష్టం కదా కాకరకాయ అంటే. అవును నాకు ఎక్కువ కాకరకాయ పచ్చిదైనా తింటాను. సో అది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అమ్మ నువ్వు ఏడు నుంచి వచ్చావమ్మా?
నేను వ్యవసాయమే చేస్తుంటా.
వ్యవసాయమే చేస్తావు ఇప్పటికీ వ్యవసాయమనే?
పోతా.
అరే నువ్వు ఎట్లున్నావు తెలుసా, యంగ్లా ఉన్నావు. అప్పట్లో ఎంతమంది ఎంబడి పడుతుండేనేమో నీ ఎంబడి.
నా ఎంబడి ఎవ్వడు పడలేక నేను అట్లా చేసినాను కానీ నా మీద పడ్డోడు లేడు.
అంతేనా? మందేసావా?
ఎవరు నేను ఏమి ఎందుకు కళ్ళు తాత
కళ్ళు ఈ మత్తు కళ్ళు తాగుతావా?
ఓ తాత
అమ్మో ఇక్కడ ఉన్న మత్తు కళ్ళు, హైదరాబాద్ కళ్ళు,
ఇంకేమో హైదరాబాద్ కళ్ళు అయితే ఎన్నడు తాగలే.
హైదరాబాద్ కళ్ళు ఒకసారి తెచ్చిస్తా తాగు. ఇంకా అక్కడే ఉంటావు, ఇంకా లేవు 3 రోజులు, 3 రోజులు లేవు, ఇంకా అట్లే పండుకుంటావు.
మూడు రోజులు మత్తుకుంటారట నా అవునంట వద్దాన్ని
తాత ఉన్నాడావా?
ఉన్నాడు.
ఉన్నాడా? అమ్మా ఎన్నేళ్ళు ఉంటాయవా నీకు?
ఉంటాయేమో బిడ్డ, 60-70 ఏళ్ళు ఉన్నాయేమో.
60 70 ఏదో ఒకటి చెప్పు. 60 70 అంటే 130 ఏళ్ళు వస్తుంది మళ్ళా.
130 అంటున్నావు, 66 ఏళ్ళు ఉండొస్తాయా?
66 ఏళ్ళు. అబాబాబాబాబా చాలా గ్రేట్ అసలు.
66 ఏళ్ళు ఉండొచ్చు.
చెడ్డీ వేసుకు, నువ్వు బట్టలు వేసుకోలేదు, వీడియోలోకి రాకు. అయితే అవునమ్మా నువ్వు అప్పటి నుంచి చేసినావు కదా, ఏం తింటే ఇప్పుడు గిట్లున్నావు? మాకు కొద్దిగా ఆ సలహాలు చెప్పు జరా, మేము బి గట్టిగా ఉంటాం జరా.
ఏంది ఏం మీరు నేను తినే తిని మీరు తింటారా?
అరే చెప్పమ్మా, కొంచెమన్నా దోలాడుకునైనా తింటాము.
ఇంత తవుడు
ఓ అమ్మ అప్పుడు
మరి అదే గట్టి అయ్యా మాకు.
ఓ 50 ఏళ్ళ కిందట మాటనా చెప్పేది?
అవును,
నీకు ఎప్పుడమ్మా పెళ్ళి అయింది?
నాకు 12 ఏళ్ళకే అయింది బిడ్డ.
12 ఏళ్ళకే అయిందా? మా అమ్మకి బి 12 ఏళ్ళకే అయింది.
12 ఏళ్ళకే చేశారు. 12
అప్పుడు నీకు పెళ్ళి అని తెలుసా మీ అమ్మ నాయన చేసేటప్పుడు?
ఏం ఆ పెళ్ళి అని తెలియదు, మాకేందని తెలియదు.
అంతే ఇక నార్మల్గానే ఇక పెళ్ళి ఇంటికి పంపించిర్రు. అప్పుడు కొత్త కొత్తలో ఏమనిపించింది నీకు ఇట్లా పని చేసేటప్పుడు చేయాలని రూల్ ఏమైనా ఉండేనా?
నాకు పని చెయ్యాలని లేదు ఊరుకున్నది. నాకు ఈ సంసారం.
ఫ్రెండ్స్తో తిరగాలని అప్పుడు ఉండేనా?
అవును,
దోస్తులతో తిరిగి అట్లా తిరుగుతాం నేను పోను అని అత్తగారింటి.
అదే ఉన్నది నాకు. మాకు తెలియని మరి అనకపోతే ఏముంది?
కొట్టి పంపించిర్రా మమ్మీ డాడీ?
ఏం కొట్టలే తల్లి. వాళ్ళు నేను రానంటే ఆమెకు వచ్చిన అయినాడు తోలకపోతాను. ఆయన మా ముసలోడు ఊరుకున్నాడు. ఇంకా మామూలు ఇంటికాడ వదిలేసిండు.
నువ్వే 66 ఏళ్ళు అంటే మీ ఆయన ఎన్నేళ్ళు ఉండొచ్చమ్మా?
మా ఆయనకుండా 80 ఉండే అనుకో.
80?
80 ఉండో 70.
అంటే అంత ముసలాయనకి ఇచ్చి పెళ్లి చేసిర్రా నిన్ని?
ఇక ఎందుకుండలే, బాగానే ఉండు కానీ గట్టిగా ఉండు ముసలోడు.
ముసలోడు గట్టిగా ఉండా? ఏమ్మా నువ్వు మంచిగా పెట్టినట్టు నువ్వు తిండి.
ముసలు గట్టిగా ఉండాడు ముసలోడు.
ఆహా, అది.
ఏం గద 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 వంకేది ఏంది లేదు.
ఆహా, మేకలెంబడి పోయి మేకలు చూసుకొని మళ్ళీ వస్తాడు.
జీవాలెంబడి మేకలెంబడి పోతాడు.
ఈ మీ తిండి మేము లేదమ్మా. ఈ ఇప్పుడు మన సొసైటీకి ఏం తింటే బాగుంటుందో చెప్పు, అదన్నా చెప్పు.
మీరు రొట్టెలు సంకటి తిన్నారా? రొట్టెలు సంకటి తిన్నారా? జొన్న రొట్టెలు
జొన్న రొట్టెలు నేను తిన్నాను.
తిన్నారు, బాగానే తిన్నావా?
జొన్న రొట్టెలు చిన్నప్పుడు బాగా తిన్నాను. 20, 10, 15 తింటుండే.
రొట్టెలు తినాలి, సంకటి తినాలి.
సంకటి అంటే ఏం సంకటి?
ఆ జొన్నలే.
జొన్నల్ని దంచాలా? మరి అవి దంచినా కానీ ఉడకవు కదా.
మనం ఇసురాయి పెట్టి ఇసురామా?
ఇసర అదే మనది పెద్దది ఉంటుంది చూడు రాయి.
అవి ఇసురుకోవాలి. ఎసరు పెట్టి ఎసరు కాగినాక ఇప్పుడు అన్నం బియ్యం వేస్తామా, అట్లా పోసి ఇంకా కలపాలి.
వేస్తాం.
ఇంత ఉప్పు వేసి కలిపి ఇంత కూర చేసుకొని అన్నం పెట్టుకొని తినాలి.
నాకు అర్థం కాలేమ్మా, ఇంకా నాకు క్లారిటీగా చెప్పు, సరిగ్గా చెప్పు. నీళ్ళే చంపిందిరా. అయ్యా,
ఏం తిందామా చాయ్ తాగినా?
జొన్నలు ఏమన్నా ఒకసారి చెప్పు, మళ్ళీ ఒకసారి ఏమనుకోకు.
జొన్నలు ఇసురాయి పెట్టి ఇసురాలి, ఇట్లా ఇసురుకోవాలి.
ఇప్పుడు జొన్న నువ్వు సేమ్ అనితక్కలాగానే ఉన్నావు తెలుసా? అనితక్కని చూసినట్టే ఉంది నిన్ను చూస్తే.
అని అంతే కదా. మరి ఆమె అనితక్క నా మనవరాలు కాదా?
అనితక్క మీ మనవరాలే సేమ్ అట్లనే ఉన్నావు, ముఖం ఫేస్ కట్టు. అయితే అన్న ఉండి రవి ఒక మొబైల్ తీసుకుందాము, మంచి మొబైల్ ఏమైనా ఉందా మా వాడు కొంటా అని ఉండే. అయితే ఎవరికన్నా అంటే ఈ పిల్లోడు కనిపిస్తుండు కదా, మా లింగమన్న వాళ్ళ కొడుకు. అయితే ఆ పిల్లోడు కాలేజ్ టైం అన్న, కాలేజ్ కదన్నా, సో ఫోన్ కొనడం నాకు కొద్దిగా ఫోన్ బి ఇబ్బంది కాకుండా ఉండాలని కొద్దిగా అయితే చూడన్నా మంచి మొబైల్ చెప్పన్నా అంటే, సరే నీకు నచ్చిన మొబైల్ తీసుకో, ఆ రేట్ అయితే చూద్దాం, నీకు ఏది నచ్చింది అని అడిగితే అక్కడ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అయితే మొబైల్ అయితే చూశాను భయ్యా. మొబైల్ చూస్తుర్రా, అది మొత్తము పండుకొని లేచి అన్నట్టుంది ఫోను. నాకైతే అర్థమే కాలేదు. భయం అయిందంటే భయం అంటే భయం అయింది, ఎందుకంటే అది ఇరిగిపోయినట్టుంది భయ్యా. మీకేమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. అయితే లాస్ట్కి అయితే నేను లింగమన్న వాళ్ళ కొడుకు, ఆయన పేరేం పేరో నాకు తెలీదు. సో అరే చిన్న నటరా ఏమేమి చూద్దామని అన్నీ వాడే ఏది పడితే అది గెలికినాం మేమైతే. అరే వీళ్ళు కొననీకి వచ్చారా లేకపోతే చూడనీకి వచ్చారా అనుకుంటే లాస్ట్కి అయితే రెడ్మీ 5G mobile. So 18 camera. ఎంత లైట్ వెయిట్ ఉందంటే చాలా లైట్ వెయిట్ ఉంది. ఇంకా ఉండి వరలక్ష్మి అయితే ఫోన్ చేస్తూనే ఉంది, ఏమైంది ఇంటికి రావా ఇంకా నువ్వు అంటే, అప్పటికి వీళ్ళు ఫోన్ కొని బయటికి వెళ్ళిన తర్వాత ఏరా రావా అని అన్నారు.
హలో టు ఫ్రెండ్స్, బంగారం ఏం చేస్తున్నారా?
చికెన్ తింటున్నా. ఈ టైంకి తెచ్చుడు తెస్తే నాన్ వెజ్ తెస్తే మార్నింగ్ తేవాలి లేదా సాయంత్రం తేవాలి. ఇది ముందే ఎండాకాలం అంటే తెచ్చినావు, ఇక వండక తప్పుతుందా అని వండినా.
నీకు ఇష్టం లేదా?
ఇష్టమే అదే అంటున్నా కదా, ఇవాళ సాయంత్రం పోతా అని తెలుసు, మరి పొద్దున్నే తెస్తే అయిపోతున్నా. ఇప్పుడు క్యాప్సికమ్ కాకర ఫ్రై
అవన్నీ రేపు తిందాం.
ఇట్లనే చేస్తావు నువ్వు. నీకు తినాలనిపిస్తే ఏమో తెచ్చుకొని తింటావు, నాకు తినాలనిపించిన రోజు తేవు.
మంచిగా ఫ్రై చేయన్న నేను నీకు.
మరి కూర చేసినా?
కూర చేసిన ఊరికే.
నీకు అట్లా అనిపిస్తుందా అది కూరలాగా? ఇది ఫ్రైయా కూరనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మా పక్కన అంత మాడిపోయింది.
ఫ్రై చేసి అట్లనే ఉంటుంది.
అదే అబ్బా
దీంట్లో ఏమైనా చారు వేసుకురా,
చేపో మరి చారు.
క్యాప్సికమ్ వేసుకొని తిను. నిన్న మీకు చూపించిన కదా మీషో నుంచి ఒక అయ్యో నిన్న వీడియో పెట్టలేడేమో, నేను ఈయనకు పంపిద్దామని వీడియో మర్చిపోయినా. అయితే నిన్న మీషోలో నాకు తెలియకుండా ఆర్డర్ పెట్టిండు 2 డ్రెస్లు. నేను ఆ వీడియో ఇవాళ పెడతాను, ఇవాళ పెట్టిస్తా. మీకు చూపించిన కూడా ఆ డ్రెస్లు నాకు తెలియకుండా తీసుకున్నా, మంచిగా ఉంటాయేమో అనుకున్నా. చూస్తే మాత్రం వేస్ట్ డ్రెస్లు వచ్చినాయి. అందులో చూస్తే ఒకలాగున్నాయి, ఇంటికి వస్తే వేరేలాగా ఉన్నాయి. 2 డ్రెస్లు మళ్ళీ రిటర్న్ పెట్టేసినాము. ఇక వాడు వచ్చి ఎప్పుడు తీసుకుంటాడో తర్వాత నేను నాకు నచ్చినవి బుక్ చేసుకున్నాను. అందుకే నన్ను అడిగి బుక్ చేయాలి మమ్మీ. నువ్వు సర్ప్రైజ్ ఇద్దామంటే ఏమైందాడా, బిస్కెట్ అయింది.
సరే సరే ఉంటా ఫ్రెండ్స్, తింటా నేను జరసేపు తిని.